ఎక్కడి వాళ్ళు అక్కడనే ఉండండి. ఒక్కొక్క మండలిని పిలుస్తూ ఆ నాయకులను పిలుస్తారు. ఎవ్వరు ఇక్కడికి వచ్చి ఇబ్బంది.
వేదిక మీదకి రావాల్సింది రావద్దండి ప్లీజ్. ముందరనే ఉంది మీ మీ విలేజ్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేయిస్తారని లబ్ధిదారులకు చెక్కులు ఇచ్చి పంపాల్సిందిగా కోరుతున్నాము. ప్రకాష్ గారు దయచేసి కనుపూర్ లబ్ధిదారులందరూ కూడా భోజనం చేసి పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కనుపూర్ లబ్ధిదారులు అదేవిధంగా నాయకులందరూ కూడా కన్పూర్ వెళ్ళిపోవాలా? నా కన్పూర్ అయిపోవాలన్నా
Okay
police శాఖ వరకు
okay
కన్పూర్ కాలేని కన్పూర్ మీ యొక్క మండల నాయకులు ఇచ్చేస్తున్నాము. ఇక భోజనం
okay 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 okay
లీడర్లు అక్కడ ఉండాలి. గోపాల్పేట వాళ్ళు తీసుకురావాలా?
okay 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 అమ్మా. ఓకే ఓకే అవునా వచ్చే అమ్మా. ఓకే అమ్మా, అయిపోయిందావా?
నెక్స్ట్ రేవల్లి
ఓకే
కానీ గోపాల్
ఓకే అమ్మా.
నాయకులు కూడా రావాలి. అక్కడ వాళ్ళండి, కోర్టు అక్కడ ఉంది సార్, దయచేసి అక్కడ వాళ్ళండి.
ఓకే ఓకేనా?
పర్వతాలు గారు కానీ గోపాల్పేట్ లేట్ అవుతుంది, గోపాల్పేట కావాలి స్పీడ్ గా.
అయిపోయిందా?
కన్పూర్ వాళ్ళందరూ భోజనానికి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ఓకే
భోజనం అయిపోయిందా? గోపాల్పేట్
ఓకే ఓకే అమ్మా అమ్మా.
సిద్ధారం గ్రామ.
గారు వచ్చినప్పుడు 500 బెడ్ తో ఇంకొక కొత్త హాస్పిటల్ కూడా తీసుకొచ్చినాం. అది కూడా 200 కోట్లు తీసుకొచ్చినాం. అది కూడా ఫౌండేషన్ వేయబోతున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాను. దాంతో పాటు ఈ BC hostel, SC hostel, minority hostel అగ్రికల్చర్ సంబంధించిన కాలేజీలన్నీ ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి. అన్నా మీరు చదువుకున్న వనపర్తిలో ఇవన్నీ రెండు బిల్డింగ్లు ఉంటే బాగుండదని దానికి కూడా ఒక 100 కోట్లు ప్రపోజల్ ఇచ్చినాం. అది కూడా తొందరలో జీవో తీసుకొస్తున్నాం. దాంతో పాటు ఇక్కడ వనపర్తి నియోజకవర్గంలో ఈ ఇంటిగ్రేటెడ్ తో పాటు ఇంకా వేరే వేరే చాలా డెవలప్మెంట్లు అవసరం ఉన్నాయని చెప్పినాం. అవన్నీ ప్లాన్లు చేసి ప్రిపేర్ చేసి అవన్నీ చేస్తున్నాం. వచ్చే నెల 21 తారీఖు నాడు, ఇది ముఖ్యంగా జాగ్రత్త వినాలి, తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గంలో ఎక్కడ చేయట్లే. దీనికి మన గౌరవ మల్లు రవి గారు, మనం గెలిపించిన మల్లు రవి గారు లీడ్ చేసి ఆయన ముందరకు వచ్చి దాదాపు 150 కంపెనీలతోన వనపర్తి నియోజకవర్గంలో వచ్చే నెల 21 తారీఖు నాడు జాబ్ మేళా పెట్టబోతున్నాం. జాబ్ మేళలో మన ఇంట్లో సంబంధించిన యువకులు కానీ మన పిల్లలు కానీ అందరినీ చాలా మంది బ్యాంకులు అక్కడ వస్తాయి, చాలా మంది కంపెనీస్ వస్తాయి. ఎగ్జాంపుల్ GMR international airport ఉంది, వాళ్ళు మనకు 100 జాబులు ఇస్తామని మాట ఇచ్చారు వనపర్తికి. ఎగ్జాంపుల్ ఎంఎస్ఎన్ ల్యాబ్ అని ఉంటది, వాళ్ళకు 50 ఇస్తారు. స్నేహ చికెన్ వాళ్ళు 50 ఇస్తారు, ఆ లిక్కర్ ఫ్యాక్టరీ వాళ్ళకి 50 ఇస్తారు. అట్లా 500 నుంచి 600 ఉద్యోగాలు 21, 22 తారీఖు నాడు వనపర్తి మన పిల్లలకు తీసుకురాబోతున్నాం. మీరు అందరూ అవన్నీ ఉపయోగించుకున్నాలి. రేపటి నుంచి ఎల్లుండి నుంచి మన కౌన్సిలర్ నుంచి ఒక 5 మందితో కమిటీ వేసి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఫోన్ నెంబర్ అవైలబుల్ పెడతాం. ఆ పాలిటెక్నిక్ కాలేజీలో, జూనియర్ కాలేజీలో వాళ్ళ స్టాల్స్ ఉంటాయి, ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయి. మన పిల్లలకి అందరికీ ఆ ఉద్యోగాలు చేయాలి. దాంతో పాటు వనపర్తి నియోజకవర్గంతో పాటు మన నాగర్ కర్నూలు డిసిసిబి, కోఆపరేటివ్ బ్యాంక్స్ అన్ని బ్యాంకులతో మీటింగ్ పెట్టిన వారం కింద హైదరాబాద్ లో. ఎవరికి లోన్ అవసరం ఉంటే కోళ్ళ ఫారాలకు కావాలా, డైరీకి కావాలా, బర్రెలకు కావాలా, గొర్రెలకు కావాలా, వెల్డింగ్ మిషన్లకు కావాలా, దేంట్లకు కావాలో, ఎవరెవరికి వనపర్తి నియోజకవర్గం అవసరం ఉంటే దాదాపు 1000 కోట్లు ఇవ్వడానికి బ్యాంకర్స్ ముందరకు వచ్చినారు. అవి కూడా మనం ఎవ్వరు చేయలే, 118 నియోజకవర్గాలు మనమే చేయబోతున్నాం. అవన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఏ ఊర్లోకి వెళ్ళి ఆ ఊర్లో చర్చ పెట్టి మన ఎవరైనా చదువుకున్న పిల్లలు ఎవరన్నా వేరే వ్యాపారాలు చేయాలనుకుంటే, రైస్ మిల్ కట్టాలనుకుంటే, ఇంకేమైనా చేయాలనుకుంటే ఇక్కడ వచ్చే అప్లికేషన్స్ ఉంటాయి బ్యాంకర్స్ వి, అవి తీసుకోపోవాలి. అదంతా 15, 16 తారీఖు లోపు అయిపోతాయి. 21 తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనకు రుణ ఉద్యోగ పత్రాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంటది. కాబట్టి ఇవన్నీ మనం ఉపయోగించుకొని 30 తారీఖు నాడు రైతు సదస్సుకు మామనార్లో జరిగే ఆ రైతు సదస్సు సక్సెస్ చేయాలి. వచ్చే నెల 21 తారీఖు నాడు, 22 తారీఖు నాడు జరిగే వనపర్తిలో రుణమేళ అండ్ ఉద్యోగ మేళను అందరూ మనల్ని ఉపయోగించుకోవాలి. దీని ఇట్లాంటి ఆపర్చునిటీ, ఇట్లాంటి అవకాశం మళ్ళా రాదు. కాబట్టి ఇక్కడున్న యువకులు, ఇక్కడున్న పెద్దలు, ఇక్కడున్న మీడియా మిత్రులు కూడా దీన్ని కొంచెం హైలైట్ చేసి వనపర్తిలో ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా గొప్ప చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి మీరు ఈ రోజు నుంచి 15 రోజులు ఆ పేపర్లలో కానీ సోషల్ మీడియాలో కానీ మేమంతా ఆ కాన్సెప్ట్ ఆ ఎట్లా చేయాలో ఏం చేయాలని మీకు ఇస్తాం. మీరందరూ వనపర్తి పబ్లిక్ లో తీసుకెళ్లి మనోళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చేటట్లు, మనోళ్ళకందరికీ ఆ రుణాలు వచ్చేటట్లు మీరు కూడా సహకరించాలి. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మనోళ్ళందరూ సహకరించాలని కోరుకుంటూ, నాతో పాటు ఇన్ని కార్యక్రమాలు కొన్ని పనికిమాలిన మీడియాలు, పనికిమాలిన ఛానల్స్, కొంతమంది సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీని మనను బదలాలు లేపుతున్నారు. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న అక్కడున్న ఇక్కడున్న మా లీడర్లందరూ, ఇక్కడికి వచ్చిన మీ మహిళా మనులందరూ, అమ్మలు అక్కలందరూ, ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ చెప్పేటివన్నీ అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. కానీ వనపర్తిలో కానీ ఊర్లలో కానీ అన్ని దగ్గర నేను చెప్పిన, మీరు నన్ను గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రేవంత్ గారిని ముఖ్యమంత్రి చేయండి. చేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వనపర్తికి పెద్ద సేవకులాగా, మీ ఇంట్లో పెద్ద జీతగారులాగా, మీ ఇంట్లో బిడ్డలాగా పనిచేస్తాను నేను చెప్పినా, నేను అట్లే చేస్తున్నా అనుకుంటున్నా. ఒకవేళ అట్లా చేయకుండా ఏదైనా తప్పు చేస్తే చక్కగా లోన్కి వచ్చి నా రూమ్ లోకి వచ్చి సార్ నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పండి, నేను మార్చుకుంటా, అంత జాగ్రత్త చేస్తా. నేను అదే మాట మీద ఉంటా. మన రేవంత్ రెడ్డి సార్ కూడా తెలంగాణ రాష్ట్రానికి మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పాలమూరు బిడ్డ కాబట్టి మన మీద ప్రేమ ఉంటది కాబట్టి మనను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీపీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి, సింగిల్ విండో ఎలక్షన్లు వస్తాయి. అట్లాంటి లోకల్ బాడీ ఎలక్షన్ లో ఏదైనా మిస్టేక్ ఉన్న వాళ్ళు మాయమాటలు చెప్పిన మత్తులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకైనా ఓటేస్తే అది చెత్త పుట్టలు వేసినట్లు, మన ఊళ్ళో ఉన్న మోరీలు వేసినట్లు. కాబట్టి ఎవడో అక్కడ కూడా గెలిచి వచ్చిండు అనుకో, నా కాళ్ళ కట్ట పెడతాడు. కాబట్టి అట్లాంటి వాడు మనకు వద్దు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మమ్మల్ని, కాంగ్రెస్ పార్టీ మా నాయకులను అందరినీ గెలిపిస్తే మేమందరం కలిసి అక్కడ sarpanch, MPP, municipal chairman, MPP, ZPTC అందరం కలిసి వనపర్తి నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా డెవలప్ చేసే బాధ్యత, పని చేసే బాధ్యత, పెద్ద జీతాలాగా చేసే బాధ్యత నేను మా టీం అందరం తీసుకుంటాం. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికీ ఇక్కడ మండలం వైజ్ ఇక్కడ అధికారులు ఉన్నారు. మీరు ఎవ్వరు సీట్లలో వాళ్ళు కూర్చోండి, ఒక్కొక్క మండలం పిలుస్తారు, వాళ్ళు వచ్చి ఆ చెక్కులు తీసుకుని మనల్ని ఏర్పాటు చేస్తారు. తీసుకున్న తర్వాత అటు నుంచి మీరు తీసుకునే లోపు ఆ అటు పక్క కుడి పక్క చదువుకున్నారు వనపర్తిలో హిస్టారికల్ చరిత్ర ఉన్న పాలిటెక్నిక్ బిల్డింగ్, దానికి ధీటుగా మీరు చదువుకున్న జూనియర్ కాలేజ్ కావాలని నాకు రిక్వెస్ట్ చేస్తే 160 కోట్లతోన అక్కడ కొత్త స్కూల్ కాలేజ్ కూడా తీసుకొస్తున్నాం. ఇవన్నీ సీఎం గారు వనపర్తికి వచ్చి ఫౌండేషన్ వేస్తారు. దాంతో పాటు ఎల్లుండి 30 తారీఖు నాడు వనపర్తిలో మహబూబ్నగర్లో, ఉమ్మడి మహబూబ్నగర్లో రైతు సదస్సును పెట్టాడు. 1,00,000 మంది రైతులు అక్కడ పోవాలి. 28, 29, 30 ఇక్కడున్న మన పార్టీ పెద్దలందరూ, ఇక్కడున్న మీరు మహిళా రైతులు కానీ వేరే రైతులు కానీ అందరూ 28, 29, 30 3 రోజులు మీకు అక్కడికి పోతే అంతకు ముందున్న ప్రభుత్వం సబ్సిడీలు కానీ ఇంకేమన్నా కానీ అన్ని తీసేసారు. ఆ రోజు ట్రాక్టర్లకు సంబంధించి, వరి కోత మిషన్లకు సంబంధించి, వరి మన అగ్రికల్చర్ కు సంబంధించిన అన్ని పనిముట్లు ఆడ ఎగ్జిబిషన్ పెట్టబోతున్నారు, ఆడ సెమినార్ పెట్టబోతున్నారు. మనందరూ అక్కడికి పోయి ఎవరెవరికి ఏం కావాలో చెప్తే అక్కడ నా పక్కన 150 స్టాల్స్ పెడుతున్నాం. అక్కడ ఆ పక్క స్టాల్స్ లో ఒక పక్కన ట్రాక్టర్ ఉంటే ఇంకో పక్కన బ్యాంక్ వాళ్ళు ఉంటున్నారు. మీకు ఏది కావాలంటే అక్కడ ఆ ట్రాక్టర్ లోన్లు కానీ, ఇంకేదైనా కేబుల్స్ లోన్లు కానీ, ఆ సబ్సిడీలు కానీ అవన్నీ ఉపయోగించుకోవాలి. 30 తారీఖు నాడు సాయంత్రం ముఖ్యమంత్రి గారు అక్కడ మహబూబ్నగర్ వస్తారు. ఆ ముగింపు సభలో ఆయన ప్రసంగిస్తారు. ఆ రోజు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన 14 నియోజకవర్గాలకు చాలా అభివృద్ధి పనులకు ఆయన అన్ని వరాలు ఇచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి ఆ మీటింగ్ కూడా మీరు అందరు రావాలి, అన్ని ఆ రైతు సదస్సును ఉపయోగించుకోవాలి. దాంతో పాటు లేని వాళ్ళు వనపర్తికి ఏం డెవలప్ చేసిండ్రు, వనపర్తి కానీ అక్కడ నుంచి 200 యూనిట్ల ఆ పవర్ కానీ, మహిళలు ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేసేది కానీ ఇవన్నీ చేసినావా ప్రకటిస్తాడు. మిగిలిపోయిన ఆ మనం ఇస్తున్న రుణమాఫీ కూడా అది కూడా ప్రకటిస్తాడు. దాంతో పాటు మహిళలకు, వనపర్తిలో ఉన్న మహిళలకు అందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ సంవత్సరానికి 20,000 కోట్లు ఇచ్చి 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు ఇచ్చి తెలంగాణ మహిళలందరినీ లక్షాధికారులు చేయాలన్న ఉద్దేశంతోన అంతకుముందు పావుల వడ్డీతో మీకు రుణాలు ఇస్తుండే ఆడబిడ్డలకు, ఇప్పుడు ఆ పావుల వడ్డీ లేకుండా ఫ్రీగానే రుణాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి చప్పట్లతో పెట్టాలి. మనకు 10 సంవత్సరాల నుంచి ఒక్క డిపోలో ఒక్క ఆర్టీసీ బస్సు కొనలే. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు తెలంగాణ రాష్ట్రంలో 150 ఆర్టీసీ బస్సులు కొంటే ఆర్టీసీ కొనట్లే, గవర్నమెంట్ కొనట్లే. ఎవరు కొంటున్నారో తెలుసా? తెలంగాణలో ఉన్న రైతుల మన మహిళల పేరు మీద, మహిళా సంఘాల పేరు మీద, వాళ్ళ పేరు మీదనే మనం ఆర్టీసీ బస్సులు కొని ఆర్టీసీ బస్సులను ఇచ్చి ఆ డ్రైవరు, కండక్టరు, ట్యాక్సులు అన్ని జీతాలు ఓను, మిగతా మీరే ఓనర్లు, దానికి మహిళలు ఓనర్లు చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మొన్న వనపర్తిలో ఒక 3 రోజుల కిందట ఒక జీవో తీసుకొచ్చినాం. వనపర్తి జిల్లాలో ఉన్న ఆడబిడ్డలకు అందరికీ వనపర్తి వస్తే మీ సొంత ఆఫీస్ కోసం 5 కోట్లు జీవో తీసుకొచ్చిన 3-4 రోజుల టెండర్ అవుతుంది. అది కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. దాంతో పాటు వనపర్తి పట్టణానికి మనం మన పిల్లలు ఆ కార్పొరేట్ స్కూల్ ఆ ఫెసిలిటీ లేదని మనం వచ్చిన కొత్తలనే ఓన్లీ వనపర్తి నియోజకవర్గాలనే దాదాపు 15 నుంచి 20 కోట్లు తీసుకొచ్చి ఓన్లీ ఆ hostels, BC hostel, SC hostel, ST hostel, స్కూల్స్లలో washrooms లేకుంటే, క్లీన్ చేసేటోళ్ళు లేకుంటే, బాత్రూమ్ లేకుంటే, ఫ్యాన్ లేకుంటే, లైట్ లేకుంటే అవన్నీ మీ మహిళా సంఘాల ద్వారానే, మీ ద్వారా హెడ్ మాస్టర్ ద్వారానే ఆ పనులన్నీ మనం చేయించినాం. ఎక్కడ మహిళలకు ఇబ్బంది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ గౌరవంగా బతకాలని, తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరినీ 1,00,000 మందిని కోటీశ్వరులు చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుని చేయాలి. కొంతమందికి ఆ ట్రాన్స్ఫర్ కాలేదు, మహిళలకు ఆ భర్త చచ్చిపోతే భార్యకు ట్రాన్స్ఫర్ కాలేదు, అవన్నీ పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరగా చేయబోతున్నాం. ఈ వారం 10 రోజుల్లో రేషన్ కార్డు అనే ఆ పేర్లో family health digital health profile card అని మనం ఇస్తున్నాం. ఆ హెల్త్ ప్రొఫైల్ కార్డు అక్కడ ప్రింట్ అవుతుంది. దాన్ని టెక్నాలజీతో మన దగ్గర ఏటీఎం ఉంటది కదా, బ్యాంక్ ఏటీఎం, అంతకంటే హై టెక్నాలజీతో మనం ఆ కార్డు ఇస్తున్నాం. ఆ కార్డు ఆరోగ్యశ్రీకి అదే వనికి వస్తుంది, రేషన్కి అదే వనికి వస్తుంది, పాస్బుక్ అదే వనికి వస్తుంది, ఆర్టీఓ ఆఫీస్లో అదే వనికి వస్తుంది, ఎక్కడ పోయినా అదే వనికి వస్తుంది. ఎగ్జాంపుల్, ఈ రోజు ఇక్కడికి వచ్చి మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుంటున్నారు. ఆ మన అమ్మాయిని వేరే ఇంటికి పెళ్లి చేస్తున్నాం కాబట్టి ఎంఆర్ఓ గారికి సంతకానికి వెళ్తే ఆ ఎంఆర్ఓ గారి సంతకం పెట్టిన 5 నిమిషాల్లో ఆ అమ్మాయి పేరు అత్తగారి ఇంట్లో పోయి యాడ్ అవుతుంది. అంత అడ్వాన్స్ టెక్నాలజీతో మనం హెల్త్ ప్రొఫైల్ కార్డు ఇస్తున్నాం. తొందరలోనే ఆ రేషన్ కార్డ్స్ కూడా అది కూడా ఇస్తున్నాం. ఈ సీజన్ లో ఇవ్వాల్సిన 7,500 ఒక ఎక్కడి మన అన్నదమ్ముల మధ్యలో, గ్రామం మధ్యలో, కులాల మధ్యలో అన్ని పంచాయతీ పెట్టున్నారు. దాని ప్లేస్ లో కూడా 9 తారీఖు నుంచి అసెంబ్లీ పెట్టి దాన్ని అక్కడ మొత్తం తీసేసి ఆ ధరణి ప్రక్షాళన చేసి దాని ప్లేస్ లో భూమాత అనే పోర్టల్ మనం మాట ఇచ్చినాం. ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా రైతులకు ఆ పట్టా కానీ ఇంకేదైనా పంచాయతీలు ఉన్నా సెటిల్ చేసి ఆ పెండింగ్ ఇష్యూస్ అన్ని క్లియర్ చేసే బాధ్యత కూడా మన రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. అది కూడా మనం చేయబోతున్నాం. కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ మనలో ఉద్యోగాలు రావాలి, అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. దాంతో పాటు 5 రోజుల కిందట సీఎం గారిని కలిసి నేను మా నియోజకవర్గంలో వనపర్తిలో చాలా చదువుల పర్తి అంటారు కాబట్టి అన్న ఆ మీరందరూ తీసుకున్నారు ఫస్ట్ ప్లేస్ లో 18, వనపర్తి కూడా integrated Young India International integrated school కావాలి మాకు అని చెప్తే దాదాపు 150 కోట్లకు సంబంధించిన జీవో కూడా మన వనపర్తికి ఇచ్చారు. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని ఒకటే కాంపౌండ్లు ఉంటాయి.
డైరెక్ట్ అంగన్వాడీ దాన్ని 4వ తరగతి వరకు పెంచి 12,600 మందిని అంగన్వాడీ టీచర్లను కొత్తలను పెట్టి అక్కడ నుంచి 4వ తరగతి వరకు మన పిల్లలు అక్కడ చదువుకున్న తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు పోతే అక్కడ డిగ్రీ వరకు సర్టిఫికేట్ తీసుకొని అక్కడనే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఏ ఉద్యోగానికి పోతే వాళ్ళు సూటబుల్ అని ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత ఇంటర్నేషనల్ మోడల్ మన పిల్లలకు ఇంటిగ్రేటెడ్ చేయబోతున్నాం. దాంతో పాటు మన ఇక్కడ మీరు వచ్చేటప్పుడు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ కాలేజ్ ఉంది ఇక్కడే ముందల. ఆడ మన